ఎన్నికలు జరిగిపోయినాయి, కౌంటింగ్ దగ్గర కౌంటింగ్కి దగ్గర పడుతున్నాయి. ఈ సందర్భంలో ఒకరికొకరు పందాలు బీభత్సంగా కాస్తున్నారు. ఓ పక్కనేమో అబ్బాయి వైసీపీ గెలుస్తుందని ఒకరు అంటుంటే, అబ్బాయి టీ కూటమి గెలుస్తుందని కొంతమంది అంటున్నారు. దీని విధానంలో మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారం చేపట్టబోతుంది, ఎలాగ?
ఖచ్చితంగా అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అంటే దీనికి ముందు ప్రయర్గా జరిగినటువంటి ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మనం తీసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి గారి పేరును చెప్పుకుని తను చాలా అంటే తండ్రి కోల్పోయినటువంటి వ్యక్తిగా తన అనాథానని, అలాగే తనని అనేక ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా ఇబ్బందులు గురి చేస్తుందని, అసెంబ్లీలోంచి నేను వాకౌట్ చేస్తున్నాను, మళ్ళీ సేమ్గానే వస్తాను అని ప్రజల్ని మభ్యపెట్టి ఒక సింపతి వేవ్ని క్రియేట్ చేసుకుని రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద జరిగినటువంటి ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి పేరుని రిజంబ్లింగ్ చేసుకుంటూ నా పాలన మీరు మెచ్చితే మళ్ళీ నన్ను అధికారంలోకి తీసుకురండి అని చెప్పి చెప్పారే తప్ప వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పి ఆయన చెప్పుకోలేదు. సో ఈ ఎలక్షన్ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద జరిగినటువంటి ఎలక్షన్గా జనసేన పార్టీ నుంచి నేను అభిప్రాయపడుతున్నాను. నేనే కాదు ప్రజలందరూ అభిప్రాయపడ్డారు. ఇవా ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగుకి నువ్వు అధికారంలోకి రావడానికి ఆ రావాలని నువ్వు కోరుకున్నప్పటికీ కూడా ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన చూసి విసిగిపోయి ఇంకా ఇంతకన్నా దారుణమైన వ్యక్తిని మనం బహుశా రా దేశ ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా మనం చూడమేమో. ఒక రాజకీయ నాయకుడు కొడుకుగా రాజకీయ నాయకుడిని మనం మంచి రాజకీయం చేస్తాడు అనుకుని గెలిపించినటువంటి వ్యక్తి ఒక వ్యాపారస్తుడు. ఆయన ఒక వ్యాపారం చేయడానికి రాజకీయాన్ని అడ్డు పెట్టుకున్నాడు. ఈ రాష్ట్ర సీఎంగా ఆయన తన వ్యాపారాలు చేసుకోవడానికే అనేక లక్షల కోట్లు అంటే తండ్రిని అడ్డు పెట్టుకుని కొన్ని లక్షల ఒక లక్ష కోట్లు సుమారు సంపాదించాడని నెపం ఉన్నప్పటికీ కూడా ఈ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో కొన్ని ఇంకొన్ని లక్షల కోట్లు సంపాదించుకునే ఇసుక వ్యాపారాన్ని, సిమెంట్ వ్యాపారాన్ని, మద్యం వ్యాపారాన్ని, అలాగే తనకున్న వెనకాల ఉన్న కేసుల బ్యాక్గ్రౌండ్ని కూడా వాడుకుంటూ, అలాగే కేసులకి సిబిఐ కోర్టుకి అటెండ్ అవ్వమంటే నేను పెద్ద సీఎంని అయిపోయాను నాకు ఖాళీ లేదని చెప్పుకుంటూ, అంటే అటు కేసులకి అటెండ్ అవ్వకుండా ఇటు వ్యాపారాలు చేసుకుంటూ ఇటు ప్రజలను ఇబ్బంది పెడుతూ ఆయన చేసిన పాలన ఏదైతే ఉందో, అలాగే చట్టసభల్లో వారు అవలంబించిన విధానం అంటే ఎవరైతే అసెంబ్లీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఉన్నారో వారు చట్టసభల్లో మాట్లాడాల్సిన భాష, వారు చేయాల్సిన చట్టాల మీద వాళ్ళకి అవగాహన లేని విధానం, ఒక చట్టం గురించి కానీ ఒక శాసనం గురించి కానీ మాట్లాడమంటే దాన్ని పక్కన పెట్టి ఏదో అమ్మల మీద వాళ్ళ మీద చాలా బడుగు అంటే కింద స్థాయి వ్యక్తులు మాట్లాడుకునే విధంగా అసెంబ్లీని ఒక అంటే రాష్ట్రానికే ఆలయం లాంటి అసెంబ్లీలో చట్టాలు చేసి ప్రజలను ఉద్ధరించాల్సిన ఆలయంలో వీరు మాట్లాడినటువంటి భాషా విధానం ఏదైతే ఉందో అది ప్రజలు చాలా తీక్షణంగా చూశారు. దీన్ని సీరియస్ అఫెన్స్గా పరిగణించారు ప్రజలందరూ కూడా. అంటే ఇటువంటి వ్యక్తులనా మనం ఎంచుకున్నాం, ఇలాంటి వ్యక్తులుగా మనం పట్టం కట్టాం, ఈ వ్యక్తులు రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తారు తప్ప ఇంకోటి లేదు. ఒక ఉద్యోగ రూపకల్పన లేదు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు అది లేదు, సిపిఎస్ రద్దు అన్నాడు అది లేదు, అనేక అనేక వాగ్దానాలు చేశారు, అవేవి నిలబెట్టుకోలేకపోయారు. ఉద్యోగులు రోడ్డు మీదకి వస్తే కొట్టి తన్ని తగలేశారు, ఎవరైనా రోడ్డు మీదకి వస్తే పోలీసు నోటీసులు ఇచ్చారు, గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఇంకో స్టేషన్లోకి తరలించేశారు. అంటే ఒక ప్రజల్ని మాఫియాలా వ్యవహరించి వాళ్ళని ఒక నేరస్తులుగా పరిగణించి ఎవరైనా తను ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేయండి, వీరు ఒక మాఫియా డాన్ అన్నట్టుగా ప్రజల్ని మాఫియా డాన్లుగా చిత్రీకరించినటువంటి మాఫియా డాన్ సీఎం జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు గుర్తించారు. అటువంటి మాఫియా డాన్ల పాలన మనకు వద్దురా బాబు అని ప్రజలందరూ ఏకతండగా మీద నిర్ణయించుకుని నిలబడి జరిగినటువంటి ఎలక్షన్. అలాగే ఈ కూటమి ఏదైతే ఉన్నదో, అంటే ఇవాళ అలయన్స్ ఎన్డీఏ కూటమి అంటే పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ, అది Janasena party, T D P party, B J P party అలయన్స్ని ప్రజలు